ఆయన ఏదో బయట నుంచి ఫోన్ చేసి రా ఒకసారి ఫోన్ అంటే కాబట్టి ఆయన కొంచెం
నేను ఇంకోటి, నా మర్యాద వాళ్ళకు తెలిస్తేనేమో మంచిగా ఉంటుంది నాకు. నాతో మర్యాద తీసుకోకపోతే వాళ్ళు బేమర్యాద అవుతుంది.
అదే మీరు అదేదో
ఈ దేశం ఎవడైనా సంసారి చెప్పండి, ఎవడు సంసారి చెప్పండి,
అవును సార్.
ఎవడో సుఖపు చెప్పండి. ఎలా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గెలిచినాం. ఇక నా ముందే కట్టుకొని రేపు ఎన్నికల కోసం పెట్టుకుంటాను. నేను బయటకు వెళ్తే రోజు రోజు లక్ష రూపాయలు వస్తుంది.
అదే
మళ్ళీ ఇంటికి వచ్చేసరికి మిగిలిపోతాయి పైసలు.
మనం చూసినాం కదా, మనం మా ముందే మీరు డబ్బులు తీసుకురు, అది చేసారు.
మొన్న
అయితే ఏమైంది, అన్యవాడ పోయినాగా ఆడ అయితే బండి దూరం ఉంది, బొమ్మ దగ్గర ఉంది, మీరు నడుచుకుని ముందుకు వెళ్ళిపోయేదాన్ని, డబ్బులు లేవు ట్యాంకు ఇది పెట్టుకోను.
అవు అవు
అప్పుడు నేనే ఇచ్చిన.
అవునా,
ఇచ్చినాక మనోడు ఆడు పోయినాక ఏ ఇంత ముందుకే యాభై వేలు కట్టుండే కానీ అప్పుడే తక్కువ చేసినాం, లెక్క పెట్టి ఐదు పది వేలే మిగిలిన ఆడు పోయినట్టు.
విన్నారా?
నేను పరిచయం ఎస్పీ ఆయన ఏ విషయంలో కూడా మాకు సహకరిస్తలేదు సార్.
సహకరించకపోతే ఆయనకు మనం కూడా సహకరించాం, సహకరించ కానీ తర్వాత సంగతి చూడాల్సి వస్తుంది.
కొంచెం కొంచెం మీరు అటు కన్ను పెట్టాలి. ఇంకోటి ఆ బెల్ట్ షాపులు ఉన్నాయి కదా, ఆయన ఏడేడు ఉన్నాయో ఆ బెల్ట్ షాపులు ఎటు పోతుంది అది చూసి జర సిఐ గారు చెప్తే ఇక అది ఒక గంట కనిపెడితే మేము అట్లానే కొంచెం సేఫ్ అవుతాం.
తప్పకుండా
ఏ విషయంలో మాకు సహకరిస్తలేదు. సిండికేట్ అయ్యామంటే కాలే, ఏ మాకు ఇది చేయాలి అట్లా చేయాలి, బయట వాళ్ళకి ఎట్లా ఇస్తారమ్మా అంటే మేనేజ్మెంట్ లోకల్ వాళ్ళు చూసుకోవాలి. ఏదో నాకు ఇవ్వాలంటే బయట వాళ్ళు చూస్తాం, మళ్ళీ మనం ఏం చేస్తాం కాదన్న. ఏ రకంగా చెప్పినా కానీ మేము కావట్లయితే అని చెప్పాను. సర్లే ఇవన్నీ మనకు కొత్త కొత్తగా వచ్చినాయి షాపులు, అనుభవం లేదు పెద్దగా. మీరు ఒక మాట సిఐ గారు జర కనిపెట్టంటే సరిపోతుంది.
చెప్తా.
ఎందుకంటే మీరు తెచ్చిన మీ పెద్ద మాదేముంది, మేము ఎప్పుడు చేసినాం పెద్ద బిల్డప్ ఇచ్చారనుకో పార్ట్నర్ల ముందు మేము ఇక ఇది
చిన్నతనం అయితే కాదు,
చిన్నతనం.
మూలపాటు అవుతుంది ఇక.
రేపు ఉన్న విధంగా నువ్వు దూరంగా కథ ఏం కావాలి, వాడు ఎంత లక్షిపోయావు.
అదే
ఇప్పుడు అవతలకి ఎవరని చెప్పినా నాకు నాకు ఫోన్ చేసి దమ్ముండాలి కదా.
అవును అవును సార్.
అవతల ఎంపీనో ఎమ్మెల్యేనో లేకపోతే ఇంకేదో ఏదో చేసారనుకో, ఇటు తెస్తే వాళ్ళ కథ కూడా ఇదే ఉంటుంది కదా.
ఎట్లుంటుంది, ఏ రూట్ పోయేటోళ్ళు ఆ రూట్లో పోతారు.
ఇప్పుడు నేను అదనగా పోయినసారి మీరు పదిహేను లీటర్ చేసినా నేను గట్టిగా చేయమని చెప్పాను, లేకపోతే నాకు కొత్తగా క్రియేట్ చేయమని కూడా చెప్పను,
అవును.
అంతే సార్.
కొత్తగా నాకు చేయమని చెప్పలేదు. రైట్, ఓకే, నాకు
రైట్
ఒక
కదా అలా రమ్మని అన్న తీసుకురా.
బయట.
తీయండి.
నాకు.